పులివెందుల్లో జరిగిందేంటి? ఈ థంబ్నెయిల్ ఏంటి? పులివెందుల్లో ysrcp డిపాజిట్ గల్లంతైతే మధ్యలో కుప్పం ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా, ఓసారి ఇది వినండి.
టార్గెట్ నేను 152 అని చెప్పడంలా టార్గెట్, అందుకే నేను 175కు 175 అని చెప్పి టార్గెట్ పెట్టాను. నేను ఒక్కసారి అటువంటి దెబ్బ కొట్టినామనంటే దాని తర్వాత ఇంకా
Why not 175 అంటే అందులో తెలుగుదేశం అధినేత, అప్పటి ప్రతిపక్ష నేత, ఇప్పటి cm chandrababu Naidu Kuppam కూడా అని అర్థం. ఇప్పుడు ఇది కూడా వినండి.
Why not 175 కాదు తమ్ముళ్ళు, why not Pulivendula?
Pulivendula సెంటర్లో చంద్రబాబు నాయుడు చేసినటువంటి సింహనాదం ఇది. Why not Pulivendula అని అన్నారు. అప్పట్లో జగన్ అయినా ఇప్పుడు చంద్రబాబు అయినా ముఖాముఖిగా వాళ్ళ నియోజకవర్గాలను ఓడిస్తామని సవాల్ చేశారు. అది జరగలేదు. కానీ ఏడాది తర్వాత పులివెందులలో వైసీపీని tdp చావు దెబ్బ కొట్టింది. వైఎస్ కుటుంబానికి ఓటమంటే తెలియనటువంటి పులివెందుల్లో, అది pulivendula మండలంలో వైసీపీని డిపాజిట్ కూడా రాని విధంగా ఓడించడం వెనక చాలా పెద్ద సంగతే ఉంది. క్యాడర్ కష్టపడిందా? అధికారంలో ఉన్న పార్టీ అక్రమాలు చేసిందా? ప్రత్యర్థులను భయపెట్టిందా? లేక జగన్ పైనే వ్యతిరేకత వచ్చిందా? ఇలా ఎన్ని రకాల వాదనలున్నా కానీ అల్టిమేట్గా tdp ఆన్ రికార్డ్ అక్కడ గెలిచింది. దీనికి కారణం కుప్పం. కుప్పంలో ysrcp చేసిందే ఇక్కడ జరిగిందా? అదేంటో ఒకసారి చూద్దాం. సాధారణంగా ముఖ్యమంత్రి అభ్యర్థులు పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లో ప్రత్యర్థి పార్టీలు అంతగా వేలు పెట్టవు. వాళ్ళు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న ఆ నియోజకవర్గంలో రాజకీయ ఫిరాయింపులను ప్రోత్సహించడం లాంటి పనులు చేయరు. అదంతా కూడా వైఎస్ఆర్ చంద్రబాబు జమానా వరకు నడిచింది. ఆ తర్వాతే పరిస్థితులు మారిపోయాయి. 2017లో కడప జిల్లాలో బీటెక్ రవిని స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీగా tdp గెలిపించుకోగలిగింది. చంద్రబాబు తన జిల్లాలో రాజకీయం చేస్తే జగన్ ఏకంగా ఆయన నియోజకవర్గంలోనే చేశారు. 2021 స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పం మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గంలోని అన్ని జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను కూడా వైసీపీ కైవసం చేసుకుంది. పులివెందులలో tdp దౌర్జన్యాలు చేసిందని, ఓటర్లను బయటకు రానివ్వకుండా రిగ్గింగ్ చేసుకుందని వైసీపీ ఆరోపిస్తుంది. మరి ఆ రోజు కుప్పంలో జరిగింది కూడా అదే. కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో tdp కార్యకర్తలపై దాడులు జరిగాయి. మొత్తం 25 వార్డులుంటే 19 చోట్ల ysrcp గెలిచింది. జర్నలిస్టులను కూడా అప్పుడు కొట్టారు. ఆ నియోజకవర్గం మొత్తం tdp బయటకు రాకుండా చేశారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు 7 సార్లు ఎమ్మెల్యేగా అప్పటికే గెలిచారు. ప్రత్యర్థి పార్టీకి అక్కడ అంత పట్టు లేదు. కానీ 2021లో కుప్పం పరిధిలోని 89 పంచాయతీల్లో 74 చోట్ల ysrcp గెలిచింది. ఎలా గెలిచింది? నియోజకవర్గంలోని 4 మండలాలు ysrcp పరమయ్యాయి. ఇక 4 zptc స్థానాల్లో అయితే ఏకంగా 17,000, 16,000, 11,000, 16,000 అలా మెజార్టీలు వచ్చాయి.
68 ఎంపీటీసీ స్థానాలుంటే 63 వైసీపీ. పెద్దిరెడ్డి, అప్పటి మంత్రి పెద్దిరెడ్డి కుప్పంలోనే క్యాంపు వేసి మరీ ఎన్నికల్లో ఈ రిజల్ట్ తెప్పించారు. చంద్రబాబు ఇలాకాలో 90% పైగా సీట్లు అప్పట్లో వైసీపీ తన ఖాతాలో వేసుకుంది. మరిప్పుడు 1-2 చోట్ల ఓడిపోతేనే ఎందుకు గగ్గోలు పెడుతున్నారంటూ tdp నేతలు ప్రశ్నిస్తున్నారు. కుప్పంలో గెలుపొందిన ysrcp అక్కడితో ఆగలేదు, చాలా అత్యుత్సాహం ప్రదర్శించింది. చంద్రబాబు ఓడిపోయారని, కూలిపోయారని ప్రచారం ప్రారంభించింది. జడ్పీ ఎన్నికల అంటే జడ్పీ సెగ్మెంట్ల ఓట్ల లెక్కింపు ప్రకారం చంద్రబాబు కంటే వైఎస్ఆర్సీపీకి 62,000 మెజారిటీ వచ్చిందంటూ లెక్కలు కూడా వేశారు. దీనికి కుప్పం మున్సిపాలిటీలో వచ్చినటువంటి మెజారిటీని కూడా కలిపితే అది దాదాపు 75,000 ఓట్లు అవుతుంది. అంటే ysrcp why not 175 slogan కు అదే మూలం కూడా. అప్పట్లో నియోజకవర్గం మొత్తం కొల్లగొట్టినటువంటి ysrcp ఇప్పుడు 2 జడ్పీటీసీల ఓటమిని మాత్రం జీర్ణించుకోలేకపోతుంది. ysrcp లెక్క ప్రకారం చంద్రబాబుకు అప్పటికే ఉన్నటువంటి మెజారిటీ, అంటే ఆయనకు అప్పటికే 30,000 ఓట్ల మెజారిటీ ఉంది, దానిని దాటుకొని 75,000 ఓట్లు పెరిగాయంటే దాదాపు 1,00,000కు పైగా ఓట్లు టర్న్ అయినట్లు అర్థం. కానీ 2024 రిజల్ట్ మాత్రం దానికి పూర్తి భిన్నంగా ఉంది. చంద్రబాబు నాయుడు తనకు అంతకు ముందు 2019లో వచ్చిన దానికంటే 18,000 ఓట్లను పెంచుకున్నారు. మరి ఆ 1,00,000 ఓట్లు ఏమైపోయాయి? చంద్రబాబు ఎలా మెజారిటీ పెంచుకున్నారు? ఇక జగన్ తనకున్నటువంటి 90,000 మెజారిటీ నుంచి 60,000కు పడిపోయారు. దీనిని బట్టి చూస్తే పులివెందులలో జగన్ ప్రభావం కాస్త తగ్గినట్లుగా కనిపిస్తుంది. అప్పట్లో కుప్పం ఒక్కదానితోనే ఆగలేదు. మొత్తం చిత్తూరు జిల్లాలో 65 జడ్పీ స్థానాలు ఉంటే 65కు 65 వైఎస్ఆర్సీపీనే గెలిచింది. అందులో ఏకంగా 33 స్థానాలు ఏకగ్రీవాలు అయ్యాయి. ఇలాంటి పరిస్థితిని ఎంజాయ్ చేసినటువంటి ysrcp ఇప్పుడు 2 ఓటములను తీసుకోలేకపోతుంది. పులివెందులను లోకేష్ టార్గెట్ చేసి మరీ కొట్టినట్లుగా కనిపిస్తుంది. కుప్పంలో జరిగినటువంటి హంగామాను తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంది. అందుకే పులివెందులను టార్గెట్ చేసింది. జగన్ను నేరుగా ఓడించడం సాధ్యం కాదు అని తెలిసి అక్కడ దెబ్బ కొట్టడానికి తగిన అవకాశం కోసం చూసింది. మరో ఏడాదిలోనే స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మామూలుగానే tdp స్థానిక ఎన్నికలను వేగంగా పెట్టదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉప ఎన్నిక పెట్టడం, అది కూడా పులివెందుల్లో పెట్టడం అంటే ఓ రకంగా రిస్క్ తీసుకోవడమే. ఆ రిస్క్ను లోకేష్ తీసుకున్నట్లుగా అర్థమవుతుంది. లోకేష్ నేరుగా ఇన్వాల్వ్ అయి పులివెందుల ఎన్నికకు చొరవ చూపినట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా గెలిచి తీరాలన్నటువంటి టాస్క్ ఇచ్చిన తర్వాతే, గెలిచి తీరతామన్న నమ్మకం కుదిరిన తర్వాతే ముందుకెళ్లారు. జగన్ను మొన్నటి ఎన్నికల్లో ఎదుర్కొన్నటువంటి బీటెక్ రవి భార్యను రంగంలోకి దింపారు. గురి చూసి వైఎస్ కుటుంబం కుంభస్థలాన్ని కొట్టారు.
అసలు ఎన్నికల రిజల్ట్ చూస్తే ఇంత దారుణమైన ఫలితం ఎలా వచ్చిందన్నటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే కుప్పంలో 4 చోట్ల కలిపి tdp కి 20,000 ఓట్లైనా సాధించింది. కానీ పులివెందుల్లో ysrcpకి 7,000కు పైగా ఓట్లు పోలైతే కేవలం 683 ఓట్లు మాత్రమే దక్కాయి. తెలుగుదేశం అసలు ఓటర్లను ఇళ్ల నుంచి బయటికి రానివ్వకుండా మొత్తం రిగ్గింగ్ చేసుకుందని వైసీపీ ఆరోపణ. చాలా చోట్ల దొంగ ఓట్లు వేసినటువంటి ఆధారాలను ఆ పార్టీ అధినేత జగన్ కూడా బయటపెట్టారు. జమ్మలమడుగు, కమలాపురం, ప్రొద్దుటూరు నుంచి వచ్చి ఓట్లు వేసిన విషయం తెలుస్తోంది. ఇవే తరహా ఆరోపణలు కుప్పం ఎలక్షన్లో కూడా వచ్చాయి. మేం రిగ్గింగ్ చేసుకుంటే ఓటింగ్ 74% ఎందుకుంటుంది, 90% చేసుకునే వాళ్ళం కదా అని tdp అంటోంది. రిగ్గింగ్ చేసుకుంటే కేవలం 15-20% మారుతుంది, కానీ ఇంత మెజారిటీ ఎలా సాధ్యం అని tdp వాళ్ళు వాదిస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా చూడాలి. అవినాష్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత కూడా ఓ కారణమా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ దూకుడుగా వెళ్ళినట్లు కనిపిస్తున్నా కొన్ని చోట్ల ysrcp ఓటర్లు కూడా ఓటింగ్కు నిరాసక్తత చూపారు. కొన్నేళ్లుగా నియోజకవర్గంలో అవినాష్ రెడ్డి హవానే సాగుతుంది. జగన్ సొంత నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడం, చాలా కాలంగా దానిపైన దృష్టి సారించడం లేదు అనేటువంటి వాదన ఉంది. వైఎస్ అవినాష్ రెడ్డిపై కోపం ఉన్న వాళ్ళు ఈసారి ఓటింగ్కు దూరంగా ఉన్నారు. అలాగే tdp ని ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా చేస్తే అయినా జగన్కు లోకల్గా ఉన్నటువంటి విషయం అర్థమవుతుంది అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. సరే, ఏదేమైనా కానీ మొత్తానికి 30 ఏళ్ల తర్వాత పులివెందులలో tdp జెండా ఎగరేస్తే 45 ఏళ్ల తర్వాత వైఎస్ కుటుంబం ఆ స్థాయి ఓటమిని ఎదుర్కొంది. Why not Kuppam అంటూ ఆ రోజు చేసిన దానికి why not Pulivendula అంటూ వీళ్ళు బదిలిచ్చారు.